Hi hello guys, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం కోసం తెలుసుకుందాం ఫ్రెండ్స్. విష్ణు సుదర్శన చక్ర మహిమ, దాని గురించి తెలుసుకుందాం. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించునాడు. కనుకనే అట్టి ప్రయాస పాలు అయినాడు. కావున ఇంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడసెల పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయి తలపెట్టి తిని. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకు సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రం వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్ద కేగుమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలి అయినను, ఎంత నిష్ట గలవాడైనను నీ నిష్కలంక భక్తి ముందు మేమయూ పనిచేయలేదు. నన్ని విపత్తు నుండి కాపాడమని అనేక విధాలుగా ప్రార్థింపగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే మా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలికియో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతనికి చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యము నిర్వహిం నిర్వహింప తలచితివేని ముందు నన్ను చంపి ఆ తర్వాత దుర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణ భక్తుడు. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి గాని శరణుగోరిని గాని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకాలు తిరిగినను ఇతని వెంటాడుచూనే ఉన్నావు గాని చంపుట లేదు. దేవా, సురాసురాది భూతకోటలన్నిటియూ ఒక్కటిగా ఏకమైనను నన్నేమియూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయం లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునకు ఏ అపాయము కలగకుండా రక్షింపుమని ప్రార్థించుచున్నాను.
నీ యందు శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడియున్నది. నిన్ను వేడుకొనుచున్నాను. శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములుగా స్తుతించుట వలన అతి రౌద్రకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుకెట్లు చేసితివి గాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీవెరుంగదు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండెను. ఇది ఎల్లరకు తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనను కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించితిని. నిరపరాధి వగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమనుచేలను తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడుగాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులనందరూ చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయకు బ్రహ్మ తేజస్సు కంటేని కైలాసవతియగు మహేశ్వరుని తేజశక్తి కంటేనూ ఎక్కువైనను శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగెరు, నన్నెదర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించు వారులు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనలేరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడా పలుకు లాలించి పలుకులాలకించి నేను దేవగో బ్రాహ్మణాదులయందు స్త్రీలయందును గౌరవము గలవాడును. నా రాజ్యంలో సర్వజనులు సుఖముగా నుండవలెనే నా అభిలాష. అభిలాష కాన శరణగోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటి రావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువులో నిందితులపై లోకకంటకులపై దేవగో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధం పాదములపై పడెను. అంతటి సుదర్శన చక్రము అంబరీషును లేవదీసి గాఢలింగన మొనర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణుస్తోత్రము మూడు కాలములయందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలము వృద్ధి చేసుకుందరో, ఎవరు పరులను హింసించక పరధనములకు ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయుకుందురో అట్టి కష్టములు నశించి దుర్వాసిని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలమందు ఈ మునిపుంగవునికి తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమైను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత వినడానికి చాలా చక్కగా ఉంది కదా. సో మనం ఎవరికైనా మంచి చేసినా చేయకపోయినా చెడు మాత్రం ఎవరు చేయొద్దండి. ఎందుకంటే ఈ కథలో ఎంత అర్థం ఉందో చూస్తున్నారు కదా. ఈ కథ విన్న వాళ్ళకైతే తెలుస్తుంది అదేంటో. సో చాలా మనం చాలా తప్పులు చేసే ఉంటాము, కానీ ఇకనైనాను తెలుసుకొని మంచిగా నడుద్దామని అయితే నేను అనుకుంటున్నానండి. ఇంకా అష్టవిశధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తమండి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇరవై ఏడు అధ్యాయాలు అయితే అయిపోయాయి. ఇంకా టూ డేస్లో కార్తీక మాసం కూడా ఎండ్ అయిపోతుంది. సో ఇది చదివినా విన్నా కానీ మనకి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇప్పటికైనా చదవకపోతే ఒకసారి చదువుకోండి, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకెవరైనా కొత్తగా ఈరోజు నా వీడియో చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీ అందరి సపోర్ట్ నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, keep smiling. Thank you guys, thank you so much.